సార్ గత ముఖ్యమంత్రి ఈ రాజధానిలో ఈ బిల్డింగ్స్ పరిశీలించుంటే ప్రజావేదికను కూల్చేసినట్టు చేసినట్టు ఇవి కూడా డిమాలిష్ చేసేవాడేమో సార్ అది దేవుడు కాపాడాడు ఒక ఉన్మాది పారి నుంచి ఇంకా ఫర్దర్గా కూల్చేయకుండా దేవుడే కాపాడాడు అమరావతిని అందుకే నేను చెప్పాను కొన్ని వేల పదహారు వేల గ్రామాల్లో పూజలు చేసి పవిత్రమైన మట్టిని పవిత్రమైన జలాలను తీసుకొచ్చారు ఇక్కడికి పార్లమెంట్ సాక్షిగా ప్రధానమంత్రి తీసుకొచ్చాడు మొత్తం ప్రార్థనాలయాలు దేవు దేశంలో విదేశాల్లో నుంచి తీసుకొచ్చాం పవిత్రమైన వ్యక్తులు పుట్టిన జన్మస్థలం నుంచి కూడా అంటే స్ఫూర్తిదాయకంగా ఫ్రీడమ్ ఫైటర్స్ అన్ని వాళ్లే కాపాడారు కాబట్టి మీరు కూడా కష్టపడ్డారు రైతులు పోరాడారు దేవుడు దేవుళ్ళు సహకరించారు సార్ ఐదు సంవత్సరాల నుంచి ఏ అయితే వదిలేసారో ఈ దాదాపు ఎయిటీ నైన్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది ఎక్కడ కూడా చెక్కుచదర యాజ్డీస్ గా ఉంది అంటే మన నిర్మాణం కానీ అంతా కూడా బాగానే ఉంది అన్ని పూర్తి చేయడానికి టైం బాండ్ పెట్టుకుంటారా ఒక త్రీ ఇయర్స్ గానీ అలా పెట్టుకుని దానికి మీ సజెషన్ ఏంటి చెప్పండి మిమ్మల్ని కూడా సజెషన్ సార్ అందరినీ సజెషన్ అడుగుతున్నాం దాన్ని మీరు ఇచ్చే మంచి సూచనలు తీసుకొని ఆఫ్ డ్రా ప్రియారిటీ పెట్టి ప్లాన్ గల్లా పెట్టి ఖాళీ అయిపోయింది ట్రెషరీలు ఏమి లేదు డబ్బులు లేదు అప్పులు విపరీతంగా చేశారు ఇవన్నీ వీలు పెట్టుకుని ఏం చేయాలి స్టెప్ బై స్టెప్ వర్కౌట్ చేస్తాం మైక్ మీడియా బీచ్ ప్యాలెస్ మీడియా రెస్పాన్సిబిలిటీ ఉంది కూడా నన్ను అడగడమే కాదు నిన్ను కూడా చెప్పమంటున్నా ఏం చేస్తే ఇలాంటి వాళ్ళని శాశ్వతంగా సమాజం నుంచి వెలేస్తామో అలాంటివి ఆలోచించాలి మీరు ఒకటి ఆలోచించండి ఇక్కడ డబ్బులు లేవు ఐదు వందల కోట్ల రూపాయలతో రిషు కొండ కొండను కొట్టేసి ఋషికొండ ఋషికొండ అంటే ఏంటి ఋషులు అక్కడ తపస్సులు చేసిన ప్రాంతం అది అలాంటి కొండని ఎప్పటి నుంచి కూడా మనం చూసి ఇప్పుడైతే ఆధునికమైన పనిముట్లు ఇవన్నీ వచ్చాయి కానీ ఒకప్పుడు విశాఖపట్నానికి వచ్చామంటే ఈ ఓడలు కాని ఇవన్నీ ఋషికొండను చూసి గుర్తుపట్టి విశాఖపట్నం వచ్చామనే పరిస్థితి ఉండేది అలాంటి పవిత్రమైన కొండని ఎన్విరాన్మెంట్కి విఘాతం కలిగించే విధంగా కొట్టేశారంటే మనం గుర్తుపెట్టుకోవాలి దాని కూడా అన్ని తప్పు ఇచ్చారు అవన్నీ మళ్ళీ మాట్లాడతాం సార్ వాట్ అబౌట్ ప్రజావేదిక యూ హావ్ విజిటెడ్ ప్రజావేదిక అండ్ సాధవ్ డెబ్రిస్ దే ఆర్ యూ గోయింగ్ టు రిమూవ్ ద డెబ్రిస్ అండ్ కన్స్ట్రక్ట్ రీకన్స్ట్రక్ట్ ద ప్రజావేదిక సేమ్ ప్లేస్ ఆర్ ఆర్ యూ గోయింగ్ టు మేక్ ఇట్ యాజ్ ఎ మ్యూజియం ఏం చేయాలి నువ్వు చెప్పు నువ్వు నిన్ను అడిగితే మీరంతా ఏంటంటే నన్ను క్వశ్చన్స్ అడుగుతున్నారు నేను మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతున్నా ఇప్పుడు మీరు మీరు ఆన్సర్ చేయండి నాకు ఏం చేస్తే బాగుంటుంది ఇప్పుడు మా మిత్రుడు ఇచ్చాడు శ్రీనివాస్ మాట అమరావతి ఉద్యమం పదహారు వందల ముప్పై ఒక్క రోజులు ఒకటి ప్లస్ ఆరు ప్లస్ మూడు ప్లస్ ఒకటి పదకొండు అన్ని అంకులు కలిపితే జగన్కి వచ్చిన సీట్లు పదకొండు అంటే రెండు సరిపోయినాయి ఇదే దేవుడు రాసిన స్క్రిప్ట్ ఇది దే దేవుడి స్క్రిప్ట్ అక్కడికి చాలలేదు ఈ పదకొండు ఇవ్వడం కూడా కరెక్టా లేదా చర్చ జరగాల్సిన అవసరం ఉంది అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా కొన్ని దిక్కడ మాకు కూడా కొంతమంది ఇబ్బందులు వచ్చాయి సరైన క్యాండిడేట్ నిలబడలేకపోయారు నిలబడింది ఇక్కడ ప్రజలు ఎక్కడికక్కడ ముందుకు వచ్చి ఓట్లు వేశారు కొన్ని సమస్యలు ఉన్నాయి కానీ ఏది ఏమైనా ఇలాంటి వ్యక్తులు రాజకీయాలకు అర్హత ఉందా ఇది చర్చ జరగాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్రంలో సార్ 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 పీపుల్ పీపుల్ ఆర్ కాన్ఫిడెంట్ దట్ యూ కెన్ కంప్లీట్ ఎంటైర్ అమరావతి కన్స్ట్రక్షన్ రీబిల్డ్ ది కంప్లీట్ ది బిల్డింగ్స్ అండ్ వై బిల్డింగ్ గుడ్ వెరీ వె గేవ్

నిన్ను అడగాలి నేను క్వశ్చన్ నిన్ను నేను నియమిస్తే నువ్వు ఎట్టకెడతావు చెప్పని అడగాలి నేను ఇప్పుడు క్వశ్చన్ అడగడం చాలా ఈజీ కానీ ఆలోచించి చెప్పడం చాలా కష్టం నేను ఇంతవరకు ఎంత డబ్బులుంది ఖజానాలో తెలియదు నిన్నే నేను చూసా ఆఫ్ బారోయింగ్ ఆన్ బారోయింగ్ రెండు ఉన్నాయి కొన్ని లెక్కలు చూపించి బారో చేశారు కొన్ని లెక్కలు చూపించకుండా బారో చేశారు మద్యం కూడా రాబోయే రోజుల్లో వచ్చి ఆదాయాన్ని తాకట్టు పెట్టి బారో చేశారు అది కూడా ఎంత బారో చేశారు ఇంకా ఎతకాలి ఇవన్నీ ఒక్కొక్క ఎక్కడెక్కడ ఉన్నాయో మనకే తెలియదు ఇప్పుడు మనం చూసాం ఆఫీసర్లు మొన్నటి వరకు అడ్డదుడ్డంగా సంతకాలు పెట్టేళ్ళు ఎక్కడున్నారో అడ్రస్ లేరు ఇప్పుడు చాలా సమస్యలు ఉన్నాయి బట్ ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ చాలా స్పష్టంగా ఇచ్చారు చాలా మంది నన్ను అడిగారు ఒక మాట ఇలాంటి క్లిష్టమైన పరిస్థితులు మీరు ఏం చేయగలుగుతారని అడిగారు ఎలక్షన్ల ముందు కూడా నేను ఒకటే చెప్పాను ఏం చేస్తారని మీరు అడుగుతున్నారు నేను పారిపోవడానికి సిద్ధంగా లేను ఫేస్ చేస్తా తప్పకుండా మళ్లీ రాష్ట్రాన్ని పూర్వ వైభవం తేవడం కోసం నిర్మాణం వైపు ముందుకు పోతానని చెప్పా అందుకే నేను అధ్యయనం చేస్తున్నా మీ అందరి ద్వారా చేసిన తర్వాత అమరావతి కూడా ఏం చేయాలని నిర్దిష్టంగా చెప్తాను ముందుకు వెళ్తాం చూడాలి చూడాలి సచివాలయం అయితే సచివాలయాలు పెట్టారు ఇక్కడ సచివాలయం కూడా పెట్టారనుకుంటాను చూడాలి ఆ రికార్డు చూడాలి ఓకే నమస్తే సార్ నా పేరు వేణు నేను రాజధాని రిపోర్టర్ సార్ ఒక పన్నెండు సంవత్సరాల నుంచి రాజధాని కాకముందు నుంచి ఇక్కడ ఉన్నాను మీరు అమరావతి చరిత్రగా నిలబెడదామని ఎలా ఉన్నారు ఈ చరిత్రలో జరిగే కొన్ని కార్యక్రమాలను కూడా అలాగే దిష్టిబొమ్మల ఉంచి మంచిని చెడును చూపించే మా రాబోయే తరాలకు కూడా అలాంటి చూపించే విధంగా ఉంటే ప్రజావేదిక బాగుంటుంది నా ఉద్దేశం సార్ ప్రజావేదికే అంతే సార్ నువ్వు ఒక మంచి సజెషన్ ఇచ్చావు ఎందుకంటే ఇది జపాన్ లో కూడా ఏం చేశారంటే ఏవేవి ఈరోజు ఒకటి నాగా నాగసాకి అనుకోండి నాగసాకి రెండు సెకండ్ వరల్డ్ వరల్డ్ లో మొత్తం బాంబులేసి మొత్తం డివాస్ట్రేషన్ జరిగితే కొన్ని డిక్కేట్స్ అక్కడ పుట్టిన వాళ్ళు కుంటిగా గుడ్డిగా పుట్టారు పంటలు కూడా రాలేదు భూములు కూడా ఇది అయిపోయినాయి అవన్నీ గుర్తుగా రెండు ప్రాంతాలను ఇప్పుడు కూడా అట్లనే పెట్టారు అంటే దానికి కారణం దాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని మళ్లీ మనం కష్టపడాలని అనునిత్యం ప్రజలకు గుర్తు చేశారు ఈరోజు అదే రెండో ప్రపంచ యుద్ధంలో దెబ్బతిన్న జపాన్ ప్రపంచంలోనే అగ్రదేశంగా తయారైందంటే ఇలాంటివి చూసి పట్టుదల పెంచుకోవడం అదే మరి మిత్రుడు ఇప్పుడు చెప్పాడు ప్రజా వేదికను కూడా యాజ్ ఇట్ ఈస్ పెడితే చాలా బాగుంటుందని అది కూడా ఒక మంచి ఆలోచన సీ ఓకే మైక్ మైక్ ఒకసారి ఆయనకు హలో హలో నా శ్రీకారం చేసిన తర్వాత కూడా సీడ్ యాక్సెస్ రోడ్ మీద అద్దరేతులు ఇసుక రవాణా జరుగుతుంది సార్ దాని మీద నేరాలు అలవాటైన వాళ్ళకి ఇంకా కూడా మారలేకపోతున్నారు ఒకటే చెప్తున్న అధికార యంత్రాంగానికి కూడా ఏ అధికార యంత్రాంగం ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నారో మళ్లీ ఎక్కడ లాలోచనలు వదిలిపెట్టండి ప్రజాహితం కోసం పనిచేయండి ఒకవేళ రేపటి నుంచి ఎక్కడైనా కానీ మీరు చెప్పింది కానీ జరిగితే తప్పకుండా అధికారుల పైన కూడా యాక్షన్ కట్టిన చర్యలు ఉంటాయి డెఫినెట్ గా తీసుకుంటా వదిలిపెట్టను మీరు కూడా ప్రజల్లో చైతన్యం రావాలి గట్టిగా నిలదేయండి ముందు మారిగా బాధితుల పైన దాడి చేస్తే ఎట్టి పరిస్థితులను వదిలిపెట్టను ప్రజా హితం కోసం ఎవరు ముందుకొచ్చి పనిచేసినా వారికి పూర్తిగా అండగా ఉంటాం మీరేం భయపడాల్సిన పర్లేదు అమరావతిలో ముందుగానే ఈ కార్యాచరణ ప్రణాళిక స్టార్ట్ అవడం కోసం ఏ అయితే ఎక్కువ శాతం బిల్డింగ్లు అరవై డెబ్బై శాతం పూర్తయ్యాయో వాటన్నింటినీ ఇంత ముందులాగా పలానా బిల్డింగ్ పలానా శాఖకి అని కేటాయించినట్లు కాకుండా ఏదైతే మనకి మన ప్రభుత్వం నడవడానికి వేగంగా నడవడానికి అవసరమో వాళ్ళకి కేటాయించైనా ఇక్కడ జనసంద్రాన్ని దీన్ని పెంచి త్వరగా అమరావతి అనేది కార్యాచరణలోకి రావాలని రిక్వెస్ట్ చేస్తాం సార్ మొత్తం అదే కదా మన ఆలోచన కూడా అవే కదా ఏవేవి తొందరగా అవుతాయి ఏవేవి అవసరం ఉంటుంది రెండు కూడా ప్రాధాన్యత క్రమంలో పెట్టుకొని ఎంత తొందరలో పూర్తి చేయాలో పూర్తి చేస్తాం యాక్టివిటీ కూడా చేస్తాం ఓకే ప్రజా రాజధాని అమరావతిని రాష్ట్రాన్ని కాపాడుకోవటానికి ఖండాంతరాలు దాటి ఎన్ఆర్ఐలందరూ వచ్చారు సార్ ఈ అమరావతి కానీ రాష్ట్ర అభివృద్ధిలో ఎన్ఆర్ఐలు ఆలోచనలు సహాయ సహకారాలు తీసుకుంటే బాగుంటుందని నా సూచన తప్పకుండా అందరి సహకారం తీసుకుంటాం అందరికీ ప్రాధాన్యత ఉంటుంది వాళ్ళు భాగస్వాములు అయితే వెల్కమ్ చేస్తాం తప్పకుండా ఇవన్నీ కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటాం